మాఘమాసంలో శివునికి ఇష్టమైన ఈ బిల్వపత్రాల గురించి మనము తెలుసుకుందాం. బిల్వపత్రం విశిష్టత, ఎందుకు ఈ ఆకులు శివునికి ప్రీతిపాత్రం ఈ పత్రం. బిల్వపత్రాన్ని మారేడు దళాలు అని కూడా అంటారు. హిందూ మతంలో విశేషమైన పవిత్రమైన ఆకుగా ఇది పరిగణించబడుతుంది. ముఖ్యంగా శివుని పూజలో దీనికి ప్రత్యేక స్థానం ఉంది. బిల్వపత్రం విశిష్టత మరియు శివుడికి ప్రీతిపాత్రమైన కారణాలు ఏవంటే, పురాణాల ప్రకారము బిల్వ వృక్షాన్ని లక్ష్మీదేవి స్వయంగా సృష్టించింది అని చెబుతారు. దీని ఆకుల త్రిపతి అంటే మూడు ఆకులు కలిసి ఉండే ఆకారం స్వయంగా త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తుంది అని నమ్ముతారు. మరో కథనం ప్రకారము ఇది పార్వతీదేవి తేజస్సు నుంచి ఉద్భవించిన వృక్షమని కూడా చెబుతారు. త్రిపత్రి ఆకారం మహేశ్వర తత్వానికి ప్రతీక. ఇది శివుని మూడు నేత్రాలను లేదా త్రిగుణాలను సత్వ, రజ, తమ సూచిస్తుంది. ఇది శివుని శక్తిని, మంగళకరమైన శివతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. పురాణాల ప్రకారం బిల్వపత్రాన్ని శివునికి అర్పించడం వల్ల శివుడు ప్రసన్నమవుతాడు, మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది, పాప విమోచనం అవుతుంది. ఇకపోతే ఆయుర్వేద ప్రాముఖ్యత చూశామంటే ఇది చాలా ఔషధ గుణాలు కలిగినటువంటి పత్రం. దీని ఆకులు, కాయలు, చెట్టు, వేర్లు అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తాయి. గుండెకు మంచిది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, ఇన్ఫెక్షన్ను తగ్గిస్తుంది, డయాబెటీస్ను కూడా తగ్గిస్తుంది. శివ పూజలో ఈ బిల్వదళం ఉపయోగం గురించి చూసాము అంటే, దర్దురాపి శతః పత్రై బిల్వపత్రై సుపూజిత అనే శ్లోకం ప్రకారం ఒక బిల్వపత్రంతో చేసిన పూజ వేల నీరాజనాలకు సమానం. త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటే ఒకే ఒక బిల్వదళాన్ని శివునికి అర్పించడం 3 జన్మల పాపాలను నాశనం చేస్తుంది అని నమ్మకం. మహాశివరాత్రి రోజున శివుడిని బిల్వపత్రాలతో పూజిస్తే శివానుగ్రహం జరుగుతుంది. ప్రత్యేకంగా బిల్వాష్టకం పారాయణం చేస్తే మహాదేవుని అనుగ్రహం కూడా పొందుతుంది. త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఈ శ్లోకం శివస్థుతిలో బహుళ ప్రాచుర్యం పొందింది. శివపురాణంలో బిల్వపత్ర విశిష్టత వివరించబడింది. పరమ పవిత్రమైన ఈ బిల్వపత్రంతో శివుణ్ణి పూజిస్తే చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయి అని చెప్పబడింది. బిల్వపత్రం లేదా ఈ మారేడుదల ఆకులు ఎండినా కూడా పూజకు ఉపయోగిస్తారు. కోటి ఏనుగుల దాన ఫలం, 100 యజ్ఞాల ఫలం, కోటి కన్యాదానాల వల్ల కలిగే ఫలం ఈ బిల్వపత్రం శివ పూజకు సమర్పించడం వల్ల మనకు సదరు ఫలితం సిద్ధిస్తుందని పెద్దలు చెబుతారు. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి భూలోకంలో నవవిహారం చేస్తూ ఉండగా అక్కడ ఉన్న వృక్షాల్లో మారేడు వృక్షం పార్వతీదేవికి కనిపించిందట. ఆ చెట్టు ఆకులు వింతగా కనిపించాయట. ఆ ఆకుల్ని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకోగానే ఆ ఆకు నమస్కారం చేస్తూ, అమ్మా పార్వతీదేవి, నా జన్మ తరించింది నీ స్పర్శతో అందట. అందుకు బదులుగా ఏమైనా వరం కోరుకో అని పార్వతీదేవి అడిగిందట. అందుకు బిల్వపత్రం, నేను ఆకుగా పుట్టాను, ఆకుగా పెరిగాను, ఈ జన్మను సార్థకమయ్యేలా చూడు తల్లి అని వేడుకుందంట. అందుకు పార్వతీదేవి సరే అని వరం ప్రసాదించిందట. అప్పటి నుంచి శివస్థుతి, శివారాధన పూజకు తప్పనిసరి అయ్యింది బిల్వపత్రం. పార్వతి ప్రసాదించిన వరం సార్థకమైంది. కైలాసనాథుడు ఎక్కువగా ఇష్టపడే వృక్షం మారేడు వృక్షం. సకల శుభాలు ఇచ్చే మారేడు వృక్షం పరమశివునికి ప్రీతికరం. శివుడిని పూజించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలు, సమయాల్లో పూజిస్తే పుణ్యఫలం వస్తుందని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా ప్రదోష కాలంలో పూజించడం చాలా మంచిదని చెబుతారు. సాయంత్రం 4:30 గంటల నుండి 6 గంటల మధ్య సమయం ప్రదోషకాలం. ఈ సమయంలో శివుడిని పూజించడం అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఇది శివుడు నందిపై కూర్చుని లోకానికి శుభాన్ని ప్రసాదించే సమయం. ఇకపోతే మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజు శివుడిని పూజించడం విశేష ఫలితాలు ఇస్తుంది. ఈ రోజున ఉపవాసం, జాగరణ చేయడం వల్ల మోక్షం లభిస్తుందని నమ్ముతారు. సోమవారం శివుడికి ప్రత్యేకకరమైన రోజు. ఈ రోజున శివుడిని పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుంది. శ్రావణ మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో శివుడిని పూజిస్తే విశేష అనుగ్రహం లభిస్తుంది. ప్రతి మాసములో వచ్చే కృష్ణపక్ష చతుర్దశిని మాస శివరాత్రి అంటారు. ఈ రోజున శివుడిని పూజించడం వల్ల పుణ్యం వస్తుంది అని అంటారు. ఈ సమయాల్లో శివుణ్ణి పూజించడం వల్ల మనోభీష్టాలు నెరవేరుతాయి, పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది, మోక్షం ప్రాప్తిస్తుంది.